హాయ్, గుడ్ మార్నింగ్, నమస్తే అండి. Welcome back to your choice corner with Swapna. Okay, నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనేసి. నేను వెళ్ళే దారిలో చాలా షూట్ చేశాను. అంటే దగ్గరికి వెళ్ళే ఛాన్స్ లేదు కదా, సో దూరం నుంచి అన్నీ షూట్ చేశాను. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్లో అయితే. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఎండింగ్ వరకు, చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయినా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి వరంగల్ హైవే అండి, వరంగల్ హైవే. అండ్ ఇక్కడ వచ్చేసి టోల్ గేట్ అండి. మనకు హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్తుంటే మధ్యలో వస్తుందన్నమాట టోల్ గేట్. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంత లాక్డౌన్లో కూడా చాలా ట్రాఫిక్ అయితే ఉందండి. క్లియర్ ఎప్పట్లానే అనిపించింది నాకు. ఫస్ట్ టైం నేను పిల్లలతో ఆఫ్టర్ 2.5-3 మంత్స్ అనుకుంటా కదా మనకి లాక్డౌన్ స్టార్ట్ అయ్యి. సో నేను ఫస్ట్ టైం వచ్చాను పిల్లలతో. బట్ హ్యాపీగా ఉంది వెళ్తున్నానని, బట్ భయంగా కూడా ఉంది పిల్లలతో వెళ్ళడము. బయటికి ఫస్ట్ టైం వచ్చాను. యాక్చువల్గా కాలనీలో కూడా ఎప్పుడు బయటికి వెళ్ళలేదు మేము, ఇంట్లోనే ఉన్నాం ఎప్పుడు. సో అక్కడ ఏంటంటే చిన్నోడు పడుకున్నాడు, చాలా టైర్డ్ అయిపోయాడు, పొద్దున్నే లేచాడు కదా. సో అక్కడ తను విండో ఓపెన్ చేశాడనేసి మేము వెంటనే మాస్క్ పెట్టుకున్నాము. ఇదైతే భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ అంటే చాలా ఫేమస్, అందరికి తెలిసి ఉంటుంది. యాక్చువల్గా ఓపెన్ చేసి ఉంటే వెళ్దాం అనేసి అనుకున్నాము, బట్ క్లోజ్ చేసి ఉంది. సో వెళ్ళలేదు ఇంకా. ఉంటే బాగుండేది అనేసి ఫీల్ అయ్యాను నేనైతే. ఇది వచ్చేసి మేము భువనగిరి హైవే నుంచి వెళ్తున్నామండి. సో అక్కడ నుంచి మనకి భువనగిరి కోట అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది హైవే నుంచి వెళ్తుంటే. చూస్తున్నారు కదా, మీకు చుట్టూ అంత గ్రీనరీ ఉండి ఆ దగ్గరలో కూడా చాలా ఇండ్లు ఉంటాయండి, బాగుంటుంది యాక్చువల్గా. ఇక్కడ ఇంకా టైం లేదు కదా అనేసి నేను దూరం నుంచే తీసాను. ఇంకా నైట్ టైం మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి నైట్ అవుతుందేమో అనేసి నేను వెళ్ళేప్పుడు అన్నీ షూట్ చేస్తూ వెళ్ళాను. ఇంకా ఆగి తీసే టైం కూడా లేకుండే. సో ఇది వచ్చేసి భువనగిరి కోట అండి. మనకి ఏంటంటే ఇక్కడ పెద్ద కొండ మీద కోట అనేది నిర్మించారు అప్పట్లో. యాక్చువల్గా నాకైతే టోటల్గా ఇన్ఫర్మేషన్ తెలియదు. చాలాసార్లు ట్రై చేశాను నేను వెళ్దామని, బట్ ఇక్కడ కాలేజ్ కూడా చేశాను నేను భువనగిరిలో, బట్ అయినా కూడా నాకు ఎప్పుడు ఛాన్స్ రాలేదు వెళ్ళనీకి. ఈసారి కనుక మన ఛానల్ కోసమే కంపల్సరీ వెళ్తానండి. వెళ్ళి టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకు దగ్గర వ్యూ కనిపిస్తుంది. కొంచెం వెళ్ళాక చాలా బాగుంది అసలు. యాక్చువల్గా పైన ఇంకా బాగుంటుందంట, బట్ ఇది వచ్చేసి రాగిరి దాటగానే మనకు ఒక చిన్న గుట్ట కనిపిస్తుందండి. ఈ గుట్టకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మన ట్యాంక్ బండ్లో బుద్ధుడు ఉన్నాడు కదా, ఆ మన బుద్ధుడిని ఇక్కడనే చెక్కబడ్డదంట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చెక్కబడిందండి. అక్కడ మనకు ఒక పెద్ద బండారాయి ఇట్లా కట్ చేసినట్టుగా కనిపిస్తుంది కదా, ఆ రాతితోనే మన బుద్ధుడిని చెక్కారంట అండి. సో యాక్చువల్గా ఇంకా పెద్దగా కూడా అయ్యేదంట, బట్ ట్రాన్స్పోర్ట్కి ప్రాబ్లం అయితే ఆల్రెడీ చాలా పెద్దగా అయిపోయింది కదా, ఇంకా పెద్దగా అయితే ట్రాన్స్పోర్ట్కి అలా భయం ప్రాబ్లం అవుతుంది అండ్ ఇంకా అంత మెయిన్ కంఫర్ట్గా తీసుకెళ్ళలేమేమో అనేసి ఇంకా అంతటితో ఆపేశారంట. బట్ చూసారు కదా, ఇంకా కట్ చేసిన బండ అలానే ఉంది. సో మనకైతే క్లియర్గా కనిపిస్తుంది. కింద ఒక చిన్న టెంపుల్ కూడా ఉందండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఈ హైవే నుంచి వెళ్తే ఒకసారి చూడండి, రాగిడి దాటగానే వస్తుంది గుట్ట. మీరు గుర్తుపట్టేస్తారు కూడా, అక్కడ అన్నీ కట్ చేసినట్టుగా మనకు ఆ గుట్ట మీద కూడా అన్ని బండలు కనిపిస్తాయి. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి యాదగిరి గుట్ట అండి. సో అన్ని స్వప్న దూరం నుంచే చూపిస్తుంది, దగ్గర నుంచి కాకుండా అనేసి అనుకోకుండా. యాక్చువల్గా ఇప్పుడు వెళ్ళే సిచ్యువేషన్ కూడా లేదు కదండి. ఈ లాక్డౌన్ క్లియర్ అయ్యాక నేను అన్నీ వెళ్ళి అన్నీ మీకు కంపల్సరీ మన ఛానల్ కోసం అయితే అన్నీ షూట్ చేస్తాను వ్లాగ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది పెంబర్తి గ్రామం అండి. చాలా చాలా ఫేమస్ అన్నమాట. మీకు ఎవరికైనా తెలుసుంటే గెస్ చేయండి. ఇది కాకతీయుల కాలం నుంచి ప్రసిద్ధి చెందింది. అదేంటంటే ఇక్కడ షీల్డ్స్, మెమంటోస్ అవి తయారు చేస్తారనమాట. చాలా చాలా ఫేమస్. కాకతీయుల కాలం నుంచి కూడా ఇక్కడ ఇది చాలా ఫేమస్ అన్నమాట. షీల్డ్స్ అవి మెమంటోస్ మనకి ఇండియా మొత్తంగా ఇక్కడ నుంచే సప్లై చేయబడుతుంది. చూస్తున్నారు కదా, మీకు అక్కడ మీరు నుంచి కనిపిస్తున్నాయి. యాక్చువల్గా నేను దగ్గరికి వెళ్ళి తీద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చాం కదా, ఇంకా రాణిస్తారో లేదో అనేసి భయం వేసి నేను ఇంకా వెళ్ళి అడగలేదు. ఇంకా ఎందుకు వచ్చిన రిస్క్ అనేసి, అయినా వెళ్ళొద్దు కదా ఇంకా అనేసి ఊరుకున్నాను నేను. నెక్స్ట్ టైం కనుక ఇదంతా క్లియర్ అయ్యాక నేను కంపల్సరీ అక్కడ వెళ్ళి అక్కడ ఇన్ఫర్మేషన్, టోటల్ ఇన్ఫర్మేషన్ అన్నీ మీకు షేర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే అన్నీ దూరం నుంచి చూపిస్తున్నాను, ఇంకా వెళ్తుంటే షూట్ చేశానండి ఇవంతా. సో ఇది దాటాక నెక్స్ట్ జనగాం వస్తుందన్నమాట. ఇది జనగాం హైవే. ఇది వచ్చేసి జనగాంలోకి ఎంటర్ అయిపోయామండి. ఇటు సైడ్ రైట్ సైడ్లో ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ఏంటంటే నేను డిఎడ్ చేసిన కాలేజ్ ఉంటుంది. ఇక్కడే అండి నేను డిఎడ్ చేసింది. నేను ఎంటర్ అవ్వగానే నా స్టడీని నాకు గుర్తు చేస్తుంది అనమాట. ఓకే, నేను జనగాంకి నా మ్యారేజ్ రోజు ఎందుకు వచ్చాను అనేసి అనుకుంటున్నారు కదా, ఈ రోజు వచ్చేసి మా నాన్నగారి వర్ధంతి అండి. యాక్చువల్గా 2008 May 30th నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారు. బట్ మేము ఒకరోజు ముందుగానే వర్ధంతి అనేది చేస్తామన్నమాట. సో ఆ రోజు నా మ్యారేజ్ డే కూడా. బట్ అయినా కూడా మా హస్బెండ్ అసలు ఏమనకుండా ఆ రోజు కంపల్సరీ తీసుకెళ్ళిపోతారు. ఇంకా తనే ఆ రోజు నాకు ఇచ్చే గిఫ్ట్ అదొక్కటే అన్నమాట, పెద్ద గిఫ్ట్. నాకు చాలా ఇష్టం ఇంకా వెళ్ళడం. ఇంకా అది నేను ఏమంటారు పోగొట్టుకోలేను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.